Audio Jungle.
ఓకేనా? ఒక్క నిమిషం సార్.
నిన్న ఆ, మన ఇల్లందకుంట మండలం టేకుర్తి గ్రామం లోపల ఒక మర్డర్ జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో ఏంటంటే ఆ, ఈ ఈ చనిపోయిన లేడీ యొక్క భర్త రాములు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆమెకు రేణుక అనే అమ్మాయితో పెళ్ళి అవుతుంది, ఇద్దరు పిల్లలు అవుతారు. సబ్సిక్వెంట్గా ఈ అమ్మాయితో టూ థౌజండ్ ఎయిటీన్లో అంటే అబౌట్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఆమెతో పరిచయం ఏర్పడుతుంది. ఏర్పడినటువంటి క్రమంలో అది ప్రేమగా మారి వాళ్ళు సీక్రెట్గా మన మెట్పల్లి మెట్టుగుట్ట దగ్గర మడికొండ దగ్గర పెళ్లి చేసుకోవడం జరుగుతుంది వరంగల్లో. సో అది ఆ విషయాన్ని ఈయన దాచిపెడతాడు. మొదటి ఆల్రెడీ పెళ్ళై తనకు పిల్లలున్న సంఘటన సంగతి ఈమెకు చెప్పకుండా దాచిపెడతాడు. సో దాని గురించి ఆమెను ఇక్కడ జమ్మికుంట వివిధ ప్రాంతాల లోపల వేరే రూమ్ తీసుకొని సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది. సబ్సిక్వెంట్గా మొదటి భార్యకు ఇతని పెళ్లి గురించి తెలిసి వాళ్ళంతా కూడా చాలా వీళ్ళని ఇబ్బంది పెట్టడం, అది భర్తని ఇప్పుడు ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. సరే, అది అట్లా జరుగుతున్నటువంటి క్రమంలో మొదటి భార్య వీళ్ళ తన భర్త మీద, తర్వాత ఇప్పుడు ఈ చనిపోయిన అమ్మాయి తిరుమల మీద కూడా ఒక మా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు మన ఇల్లందకుంట పోలీస్ స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. ఆ కేసులో కూడా వాళ్ళు కోర్టుకు తిరుగుతూ ఉన్నారు. సో రీసెంట్గా ఆమె ఒక సెవెన్ మంత్ బ్యాక్ కన్సీవ్ అవుతుంది, గర్భవతి అవుతుంది. సో గర్భవతి అయినటువంటి క్రమం లోపల ఆమె మళ్ళీ ఏది వాళ్ళ యొక్క వారసుడు వస్తే ఆస్తుల వాటాలు అవన్నీ రావాల్సి వస్తాయని చెప్పి ఆ దృక్పథంతో వాళ్ళు ఏం చేస్తారంటే, ప్లస్ వాళ్ళకు ఒక ఫీలింగ్ ఏముంటుందంటే తక్కువ కులం అనేది ఒక ఫీలింగ్ అది ఉంటుంది. సో దాన్ని ఎట్లనే చేసి ఈ వారసుడు రాకుండా ప్లస్ ఈ ఈ సోషల్ స్టిగ్మా అని వాళ్ళు ఏదైతే భావిస్తున్నారో దాని నుంచి తప్పించుకోవడానికి అని చెప్పి ఒక ప్లాన్ వేసి ఎట్లనే చేసి ఈమెను ఎలిమినేట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆ కుటుంబంతో వాళ్ళు నలుగురు కూర్చొని ఇద్దరు కొడుకులు భార్యాభర్తలు మాట్లాడుకొని ప్లాన్ చేస్తారు. దాని మీద వీనికి ఇప్పుడు మన ఏదైతే బన్నీ ఏదైతే ఉన్నాడో చంపినటువంటి వ్యక్తి బన్నీ తేజ ఏదైతే ఉన్నాడో అతనికి కొంచెం దురలవాట్లు ఉన్నాయి. గతం నుంచి కూడా గంజాయి సేవన అదంతా చేస్తూ ఉన్నాడు. సో ఇతను ఎట్లనైనా చేసి ఎలిమినేట్ చేయాలని చెప్పి జూన్ నెలలో ఒక అమెజాన్లో ఒక కత్తి ఆర్డర్ పెడతాడు. అది డెలివరీ వచ్చిన తర్వాత కత్తి ఒక వారం రోజుల పాటు డెలివరీ వస్తుంది. వచ్చిన తర్వాత ఆపర్చునిటీ గురించి వెయిట్ చేసుకుంటూ వాళ్ళందరితో తల్లిదండ్రులతో టచ్లో ఉంటూ నిన్న పోయి ఆ కత్తి తీసుకొని పోయి అది కొంచెం గంజాయి సేవించిన తర్వాత ఆ కత్తి తీసుకొని పోయి చంపుదామనేది. సో మీన్ వైల్ దానికంటే ముందు ఇతను చంపడం ఎలా అనేటువంటి విషయాన్ని కూడా యూట్యూబ్లో సర్ఫ్ చేసి చూసి కత్తితో ఈజీగా ఎట్లా చంపాలనేటువంటి దాన్ని తెలుసుకొని నిన్న పోయి ఆమె మీద కిరాతకంగా దాడి చేసి ఆ అమ్మాయిని చంపడం జరిగింది. సో దాంట్లో వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద, అదేవిధంగా మర్డర్ కేసు, తర్వాత ఇతను గంజాయి సేవన చేసి ఉన్న దాని విషయం లోపల దాన్ని కూడా మనం సైంటిఫిక్గా ఇది చెక్ చేసిన తర్వాత టెస్ట్ చేసి అతనికి అది ప్రూవ్ అని వచ్చింది. సో దాన్ని ఆ సెక్షన్స్ ఎన్డిపిఎస్ యాక్ట్, మాదక ద్రవ్యాల సేవన యాక్ట్ కూడా పెడుతూ ఈరోజు వాళ్ళందరినీ కూడా కోర్టులో ప్రవేశపెడతాం.